భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గం ఎమ్మెల్యే పూరం కనకయ్య జన్మదిన వేడుకలో ఇల్లందులో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వేడుకలో భారీ కేకును ఎమ్మెల్యే కోరం కనకయ్య దంపతులు కట్ చేయగా Yellandu municipal chairman DV, vice chairman Jani, Congress నాయకులు డానియల్, సాంబమూర్తి, సూర్యం శ్రీనివాసులు, సైదులు, పలువురు మున్సిపల్ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే జన్మదినం సందర్భంగా ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వైద్యశాలలోని రోగులకు పండ్లను అందజేశారు.
మీరు ఇట్లా వెడల్పు అయితే వస్తుంది, మీరే అంటే వస్తుంది. వెడల్పు కావాలి.